బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలం అద్దేపల్లిలోని మాజీ జెడ్పీటీసీ బండారు శ్రీనివాసరావు గృహం వద్ద వేమూరు నియోజకవర్గం సమన్వయకర్త వరికూటి అశోక్ బాబు విలేకరులతో మాట్లాడారు. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి ఒక నెల అయిపోయింది. వారు ఇచ్చిన వాగ్దానాల్లో నెరవేర్చడంలో శ్రద్ధ చూపకుండా కులాలు కులాలు మధ్య గొడవలు సృష్టించే కేసులు పెట్టించి గ్రామాల్లో లేనిపోయిన సమస్యల్ని సృష్టిస్తున్నారు. అలాగనే మూడు సంవత్సరాల నాటి కేసుని జగన్మోహన్ రెడ్డి పైన అటెంప్ట్ మర్డర్ కేసును పెట్టించి కేసులో ఇరికించడాన్ని తీవ్రంగా ఖండించారు. ఆయన వెంట ఎంపీపీ దావులూరి లలితకుమారి, నాగమల్లేశ్వరరావు, కుందేటి రమేష్, ఎలమంద కౌతారపు పద్మావతి, సిరాజుద్దీన్, శ్యామ్ సుందర్రావు, అరుణ శాస్త్రి, వేల్పూరి శ్రీనివాసరావు, వేల్పూరి నాగేశ్వరరావు, గోలి శ్రీనివాసరావు తదితర నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, వేమూరు నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ సైనికులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ మీడియా సమావేశం ముఖ్య ఉద్దేశం ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక పాలన, తప్పుడు కేసులు ఎలా పెట్టొచ్చు, ప్రజల మీద ఎటువంటి దాడులు చేయొచ్చు, ఎంతటి వారి మీదైనా ఎటువంటి కేసు అయినా పెట్టొచ్చు. ఎన్నికలకు ముందు ఒక మాట చెప్తాం, ఎన్నికలు అయిన తర్వాత వాటిల్ని మాటలు ఎలా తప్పొచ్చో ఈ టీడీపీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి పాలన ఎంత దుర్మార్గంగా ఉందో, ఈ అరాచక పాలన, ఈ రాక్షస పాలన ఎంత దారుణంగా ఉందో మీడియా మిత్రుల ద్వారా ప్రజలకి తెలిసే దానికోసం ఈ మీడియా సమావేశం పెట్టడం జరిగింది. ముఖ్యంగా మీ అందరికీ తెలిసిందే, ఎన్నికలు అయిపోయి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి ఒక నెల దాటింది. ఈ నెల రోజుల్లో ప్రతి ఒక్క గ్రామంలోనూ కులాల వారీగా విభజించి ఆ చిన్న చిన్న కులాలని ఆ కులాల వాళ్ళతోనే వాళ్ళ మీద దాడులు చేసి వాళ్ళ మీదే కేసులు పెట్టేటువంటి విధానం భయభ్రాంతులకు గురి చేసి గ్రామాలలో ఇళ్లలో నుంచి బయటకు రాకుండా చేసి ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా దోచుకోవాలి అనేటువంటి దానిలో తెలుగుదేశం పాలన నడిచింది. ఎందుకంటే వాళ్ళు చేసే దుర్మార్గాల్ని ప్రశ్నించేటువంటి గొంతుకు లేకుండా చేయడానికి ఈ టీడీపీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్లాన్ చేసి ఒక పథకం ప్రకారంగా చేస్తుంది. అందుకే నిదర్శనంగా మొన్న జరిగినటువంటి ఇదే భట్టిప్రోలు గ్రామంలో అద్దేపల్లిలో రాజశేఖర
బాపట్ల జిల్లా చీరాలలో మాజీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ డాక్టర్ సజ్జా చంద్రమౌళి తొంభై ఏడవ జయంతి వేడుకల్లో శాసనసభ్యులు ఎంఎం కొండయ్య, డాక్టర్ సజ్జా రవీంద్రబాబు, డాక్టర్ సజ్జా హేమలత పాల్గొన్నారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు ఎంఎం కొండయ్య మాట్లాడారు. ప్రజా వైద్యునిగా, రాజకీయవేత్తగా ప్రజా సమస్యల పట్ల, ముఖ్యంగా ఈ ప్రాంతంలో రైతులు, చేనేతల సమస్యల పట్ల పోరాటం చేసిన మహనీయులు స్వర్గీయ డాక్టర్ సజ్జా చంద్రమౌళి ఆయన తొంభై ఏడవ జయంతి వేడుకను జరుపుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి కొండయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి కొండ. కూడా సార్ గారిని సన్మానపరుస్తున్నారు.
హేమలత గారు, అలాగే సీనియర్ నాయకులు చంద్రమోహన్ గారు, అలాగే సీనియర్ నాయకులు ముదునూరు గంగరాజు గారు, అలాగే చంద్ర విజయ్, అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చినటువంటి సీనియర్ నాయకులు, లీడర్స్, అలాగే బీజేపీ నాయకులు, జనసేన నాయకులు అందరికీ ముందుగా నా యొక్క నమస్కారం. ఈయన పంతొమ్మిది వందల ఇరవై ఏడు ఏడో నెల పదిహేనవ తారీఖున వేటపాలెంలో జన్మించారనేది అందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత వారు పై చదువులకు గుంటూరు వెళ్ళి అక్కడ చదువుకొని తర్వాత వృత్తిరీత్యా నేను అనుకుంటున్నాను నెల్లూరులో డాక్టర్గా ఆయన యొక్క వృత్తి ప్రారంభించారు. ఆ తర్వాత తిరిగి మళ్ళా రాజకీయాల కోసం మళ్ళీ ఆయన సొంత నియోజకవర్గం అయినటువంటి చీరాలకు వచ్చి ఇక్కడ రాజకీయ ప్రస్థానం స్టార్ట్ చేశారు. డాక్టర్గా ఆయన చేయాల్సినటువంటి సేవలన్నీ కూడా చేస్తూ ప్రజాసేవ చేయాలి, నేను పుట్టిన ప్రాంతానికి మేలు చేయాలన్నటువంటి సదుద్దేశంతో వారు తిరిగి రాజకీయాల్లోకి రావడం, ఒకసారి జనతా పార్టీలోను మరొకసారి తెలుగుదేశం పార్టీలోను జాయిన్ అవ్వడం, తెలుగుదేశం పార్టీలో డాక్టర్ సజ్జా చంద్రమౌళి గారికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని, ఆయనకు ఒక గౌరవాన్ని ఆనాడు ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వారికి ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కల్పించడం, నేను వచ్చిన దగ్గర నుంచి కూడా.
చీరాల్లో డాక్టర్ సజ్జా చంద్రమౌళి గారు అంటేనే ఇప్పటికీ కూడా ప్రతి ఒక్కరికి చాలా గుర్తుండే విధంగా తనదైన తన బ్రాండ్, తన మార్కు రాజకీయాలు చేసిన వారు మామయ్య గారు డాక్టర్ సజ్జా చంద్రమౌళి గారు. ఆయన జీవితంలో పూర్వార్ధం అంతా కూడా వైద్య సేవలో ప్రజలతోటి నిత్యం ప్రజలతో మమేకమై వైద్య సేవలు గడిపారు. అదేవిధంగా దాని తర్వాత ప్రజా జీవితంలో రాజకీయంగా ప్రజలకి దగ్గరగా ఉంటూ ప్రజల సమస్యలను పరిష్కరించు పరిష్కరిస్తూ వాళ్ళకి ఎంతో మంది ఇక్కడికి వస్తే ప్రతి ఒక్కరిని ఎవరు పరిగణించిన సీనియర్స్ చెప్తా ఉంటారు. వారితోటి వాళ్ళకున్న అనుబంధము, ఆయన అది ఎట్లా పనిచేసేవారు, ఆయన దగ్గర మేము ఏం నేర్చుకున్నాం. ఇప్పుడు ఉన్న వాళ్ళలో చాలా మంది కూడా ఆ వారు ఎలక్షన్స్ కి మేమందరం అప్పుడు చిన్న పది పన్నెండు సంవత్సరాల పిల్లలు వాళ్ళతో పాటు అలా జెండాలు పట్టుకొని చాలా ఉత్సాహంగా తిరిగామని చెప్పేసి వాళ్ళందరూ కూడా చెబుతూ ఉంటారు.
బాపట్ల జిల్లా Chirala life multi speciality hospital Hyderabad Yashoda hospital ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రముఖ వైద్యులు life multi speciality hospital manager Akurathi రేవంతులు మాట్లాడారు. ఈరోజు మా హాస్పిటల్లో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. అదేవిధంగా కీళ్లు నరముల వైద్య నిపుణులు రోగుల్ని పరీక్షించి మందులిచ్చారు. శస్త్రచికిత్సలకి అవసరమైన వారికి ఉచితంగా చికిత్సలు చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో వ్యాధిగ్రస్తులు, హాస్పిటల్ వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
బయటికి వెళ్ళండి, బయట ఎవరైనా నేను వేస్తాను వేస్తాను.
అంకుల్ ఈసీజీ తెస్తున్నాడు. వస్తాను ఇద్దరు బయట. కొద్దిగా అందరు కొద్దిగా బయట ఉందమ్మా, ఆడ కూర్చుంటే తీస్తారు.
షుగర్ ఉందా? బీపీ మీకు బీపీ ఉంది ఇదివరకు నుంచి? బీపీ కానీ బిళ్ళలు వాడుతున్నారా? ఏం లేదు. ఎక్కడైనా చూపించుకున్నారా మళ్ళీ?
జనరల్ కదా మేడం.
జనరల్.
Okay. Hi, I'm Doctor Karthik, orthopedic surgeon from Life Hospital. ఇక్కడ మనకి మన హాస్పిటల్లో మోకాళ్ళ అరుగుదలకి, నెక్స్ట్ తుంటి మార్పిడి శస్త్ర శస్త్రచికిత్సలు, నెక్స్ట్ ఎనీ ఫ్రాక్చర్స్ కానీ, పెద్దలకి చిన్న పిల్లలకి ఎటువంటి ఫ్రాక్చర్స్ అయినా కానీ ఇక్కడ ఎమర్జెన్సీ ద్వారా శస్త్రచికిత్స చేయబడును. అలాగే మోకాళ్ళ అరుగుదలకి, నెక్స్ట్ భుజం నొప్పి, తుంటి నొప్పి, వీటికి కొంతమందికి సర్జరీ అవసరం పడకపోవచ్చు. వాళ్ళకి మనం పిఆర్పి ద్వారా, పిఆర్పి చికిత్స ద్వారా నయం చేయబడును. అండ్ మోకాళ్ళ గుజ్జు అండ్ పిఆర్పి రెండు కలిపి కూడా చికిత్స చేయబడును ఇక్కడ. నెక్స్ట్ కొంతమంది cervical spondylosis, next lumbar spondylosis, చాలా అండ్ సయాటికా లాంటి స్పైన్ సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా ఇక్కడ ట్రీట్ చేయబడును.
హాస్పిటల్లో జనరల్ ఫిజిషియన్గా చేస్తున్నాను. నేను బీపీకి, షుగర్కి, థైరాయిడ్ మొదలగు వ్యాధికి సంబంధించి విష జ్వరాలు, టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ, కడుపు ఉబ్బరం, గ్యాస్ ట్రబుల్, పక్షవాతం, తర్వాత నరాల బలహీనత, నరాల నొప్పులు, పురుగు మందు కేసులు, పక్షవాతం కేసులు, వీటన్నిటికి సంబంధించి నేను ట్రీట్మెంట్ ఇస్తాను. లైఫ్ హాస్పిటల్ మేము ఇక్కడ జనరల్ ఎండి జనరల్ మెడిసిన్, తర్వాత ఆర్థోపెడిక్, చెవి ముక్కు గొంతు డాక్టర్ గారు, తర్వాత యశోద హాస్పిటల్ హైదరాబాద్ వాళ్ళ సౌజన్యంతో కలిపేసి మేము ఇక్కడ నిర్వహిస్తున్న క్యాంపు విజయవంతంగా కావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మేము twenty four by seven we will available the services for patient service and will be working around the clock actually. Thank you.
నా పేరు ఆకురా రేవంత్. నేను ఇక్కడ లైఫ్ హాస్పిటల్లో మేనేజ్ చేస్తున్నాను. ఈరోజు మన లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మరియు యశోద సోమాజిగూడ ఆధ్వర్యంలో ఈరోజు మన లైఫ్ హాస్పిటల్ నందు ఫ్రీ క్యాంప్ని కండక్ట్ చేయడం జరిగింది. ఈ మెగా వైద్య ఉచిత మెగా వైద్య శిబిరంలో జనరల్ ఫిజిషియన్ గారు, ఆర్థోపెడిక్, ఈఎన్టీ మరియు యశోద హాస్పిటల్ టీము, కార్డియాలజిస్టు, న్యూరాలజీ, గ్యాస్ట్రో మరియు యూరాలజీ డిపార్ట్మెంట్ వచ్చి డాక్టర్లు అందరూ సుమారు ఒక మూడు వందల యాభై మందికి ఇప్పటివరకు ఉచితంగా వైద్యం అందించడం జరిగింది. దాంతోపాటు బ్లడ్ టెస్ట్ మరియు two D echo, E C G plus endoscopy plus medicines కూడా ఈ క్యాంప్ నందు ఫ్రీగా ఇవ్వడం జరిగిందండి. అట్లానే ఇంకెవరన్నా కూడా ఈ సద్వినియోగాన్ని వినియోగ.
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలం అద్దేపల్లి గ్రామంలో గత నెల ఇరవై ఎనిమిదో తేదీ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని తగలపెట్టిన రోజు నుంచి భట్టిప్రోలు రాజకీయ వేడి విమర్శలు ప్రతి విమర్శలు జరుగుతూనే ఉన్నాయి. ఈ సందర్భంగా వేమూరు నియోజకవర్గ ఇన్ఛార్జి అశోక్ బాబు, టీడీపీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు నక్క ఆనందబాబును స్థానిక నాయకులు సాయిబాబు పైన చేసిన విమర్శల్ని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి తూనుగుంట్ల సాయిబాబా సోమవారం విలేకరుల సమావేశంలో తెలియజేయడం జరిగింది. అక్రమంగా కేసులు పెట్టడం, తండ్రిని అడ్డు పెట్టుకుని లక్ష కోట్ల అధికారం వచ్చిన తర్వాత నాలుగు లక్షల కోట్ల ప్రజాధనాన్ని దోపిడీ చేసిన మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని, ప్రభుత్వం ఏర్పడి నెల కాకముందే కులాల మధ్య చిచ్చు పెడుతున్నారని అనటం ఆశ్చర్యంగా ఉందని తెలియజేశారు. కొడాలి నాని వంశీ చేత చంద్రబాబు నాయుడిని తిట్టించడం, పవన్ కళ్యాణ్ ని పేర్ని నాని అంబటి రాంబాబుల చేత తిట్టించడం అది మీకు చెల్లుబాటైంది. మీ పార్టీకి అలాంటి అలవాటు ఉంది, మా పార్టీకి అలాంటి అలవాటు లేదని, నా మీద మీరు చేసిన ఆరోపణలకి నేను రథం సెంటర్లో మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి నా నిజాయితీని నిరూపించుకోవడానికి సిద్ధంగా ఉన్నానని సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో వెంటకుక్కల వెంకట్రావు, కనపర్తి రమేష్, షేక్ బుజ్జి, జంగం సంసోను, ఎడ్ల జయశీలరావు, శ్రీనివాసరావు, శిఖామణి తదితర నాయకులు పాల్గొన్నారు.
సాయంత్రం ఈయన వచ్చాడు, మధ్యాహ్నం నాగార్జున వచ్చి చెప్పిన మాటలేంటి, వీళ్ళు మాట్లాడినటువంటి మాటలేంటి? రెచ్చగొట్టి జనాన్ని తీసుకుని నా మీదకి రావటానికి ప్రయత్నం చేయటానికి ఉసిగొలిపితే పోలీస్ ఆఫీసర్లు అడ్డుకొని ఆయన్ని నిర్బంధించి అరెస్ట్ చేసి తీసుకెళ్లి ఎక్కడో హౌస్ అరెస్ట్ చేసి పెట్టారు. రెచ్చగొట్టడం మేము ఏ రకంగా రెచ్చగొట్టాము, ఏం చేసామని రెచ్చగొట్టాము? మేము మేము పగల కొట్టుకుని మేమే తగలబెట్టామని చెప్పని చెప్పడం జరుగుతూ ఉంది. మేము పగల కొట్టుకునేటటువంటి అవసరం అధికారంలో ఉండి మా దిమ్మల్ని మా జెండాల్ని మేము అవమానపరుచుకుంటామా? ఏం మా లాజిక్ ఇది నువ్వు మాట్లాడేది? అందుకనే ఆ రోజు ఆయన చేసినటువంటి ఆ కామెంట్స్ ఏదైతే ఉన్నాయో, నేను మూడో తారీఖు అంటే ఇవాళ మీకు చెప్తున్నా, ఇది మూడో తారీఖున గుంటూరు జిల్లా ఎస్పీ దగ్గరికి వెళ్ళి నేను స్వయంగా అరవింద్ మన అశోక్ బాబు మీద, అదే విధంగా వాళ్ళ అన్నయ్య అమృతపాణి అని చెప్పని ఉన్నాడు, ఇతను ఇన్సిడెంట్ జరిగినటువంటి మూడు రోజుల తర్వాత చీరాల్లో ఒక కార్యాలయంలో ఆయనకి సంబంధించినటువంటి కార్యాలయంలో కొంతమందితో సమావేశం ఏర్పాటు చేసి తొందరలో మనం రెండు మూడు వందల మంది కలిసి భట్టిప్రోలు వెళ్ళి దాడి చేయాలి అనేటటువంటి దానికి ఒక పథకాన్ని రూపొందించాడు అమృతపాణి వరికూటి అశోక్ ఆ బాబు అన్నయ్య. ఇది నాకు ఒక అనధికారికంగా నా శ్రేయోభిలాష ఒక అతను ఆ సిట్టింగ్ లో ఉన్నటువంటి మనిషి నాకు ఫోన్ చేసి జాగ్రత్తగా అలర్ట్ అవ్వండి అని చెప్పని చెప్పడం జరిగింది.
వెంటనే ఆ తర్వాత మూడో తారీఖు నేను వెళ్ళి గుంటూరు ఎస్పీకి, మన బాపట్ల ఎస్పీ దగ్గరికి వెళ్ళి ఈ రకంగా పలాని పలాని వాళ్ళు నన్ను హత్య చేయాలనేటటువంటి ప్రయత్నానికి పథకం రూపొందిస్తున్నారు, కాబట్టి తగినటువంటి చర్య తీసుకోండి అని చెప్పని బాపట్ల జిల్లా ఎస్పీకి వెళ్ళి నేను కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. ఇది కూడా వాళ్ళకి తెలిసింది. తెలిసి దాన్ని ఆలోచన వేరే రకంగా మార్చుకుని నిన్న మాట్లాడినటువంటి మాటల్లో ఆయన చెప్పింది ఏంటి, ఏ రకంగా కావాలంటే ఆ రకంగా ఇవ్వటానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పని చెప్పడం జరిగింది. అంటే ఏంటి నీ ఉద్దేశం? ఇక్కడికి వచ్చి నీ రౌడీ రాజకీయం చేద్దాం అనుకుంటున్నావా? కొండెపులో నీ చరిత్ర ఏంటో తెలుసు, పిడుగురాళ్ళలో నీ చరిత్ర ఏంటో తెలుసు. నువ్వు ఏ రకంగా రైతుల దగ్గర పొలాలు తీసుకుని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి ఆ రైతులు ఇచ్చిన పొలాలకి ఏ రకంగా డబ్బులు ఎగ్గొట్టి ఆ అక్కడి నుంచి పారిపోయిన చరిత్ర నీది ఈ గుంటూరు జిల్లా ప్రజలు మర్చిపోలా. ఇదే కాదు, నువ్వు పోటీ చేసిన కొండెపు నియోజకవర్గంలో కూడా నువ్వు మా ఊళ్ళకి రావద్దు.
Saint Ann's College of Engineering and Technology Chirala B Tech మొదటి సంవత్సరం చదువుతున్న ముప్పై రెండు మంది విద్యార్థినులు జాతీయ స్థాయిలో ఏఐసిటి వారి ప్రగతి స్కాలర్షిప్ ను సాధించి కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణరావు మరియు కరెస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు తెలియజేశారు. ఇటీవల All India Council of Technical Education వారు ప్రకటించిన జాతీయ స్థాయి ప్రగతి స్కాలర్షిప్ ను కళాశాల విద్యార్థులు ముప్పై రెండు మంది కైవసం చేసుకున్నట్లు కళాశాల principal doctor K Jagadish Babu తెలిపారు. కళాశాలలో బీటెక్ చెందిన ముప్పై మంది మరియు డిప్లొమా మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థినులు ఇద్దరు ప్రగతి స్కాలర్షిప్ ను కైవసం చేసుకున్నారని తెలిపారు. కార్యక్రమంలో వివిధ విభాగాధిపతులు, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరు కానంటే చెప్పండి, వెనక రెడీగా ఉన్నాడు ఫోటో తీయడానికి.
In C S C second year in Saint Ann's College of Engineering and Technology. Today I am selected to the Pragati Scholarship. Thanks, thankful to the department.
My name is Hemasri. I am studying E C E in Saint Anne's College of Engineering and Technology. Every year I am getting fifty thousand due to Pragati Scholarship. I am feeling very happy and it is very useful for our further studies. I am ve- I am feeling very happy because uh, my finan- financial conditions are not well. This money helps us so much and I am very thankful for giving me this opportunity.
తన కుటుంబం ప్రజాసేవకు అంకితమని, వారసత్వంగా తన తనయుడు హరీష్ కూడా శివశక్తి ఫౌండేషన్ ద్వారా పేదలకు సేవ చేస్తాడని ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు స్పష్టం చేశారు. జీవీ ఆంజనేయులు పుట్టినరోజు సందర్భంగా ఆదివారం పట్టణంలోని గంగినేని ఫంక్షన్ హాల్ నందు శంకర కంటి ఆసుపత్రి పెదకాకాని జిల్లా అంధత్వ నివారణ సంస్థ గుంటూరు శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత కంటి శుక్లముల వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. తాను సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చానని, అనేక వడిదుడుకులు, సాధక బాధలు ఎన్నో అనుభవించానని తెలియజేశారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, టీడీపీ రాష్ట్ర ఆర్గనైజర్ సింహాద్రి యాదవ్, జిల్లా ప్రధాన కార్యదర్శి కిరణ్, టీడీపీ నాయకులు గంగినేని ఆంజనేయులు, నాగేశ్వరరావు, Raparla Jaggarao, P V Suresh Babu, Muttineni Yedukondalu, T D P మండల పార్టీ అధ్యక్షులు, సర్పంచ్లు, టీడీపీ ముఖ్య నాయకులు, యూనిట్ క్లస్టర్ ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు.
దేవుని యొక్క ఆశీస్సులతో నేను రాజకీయాల్లోకి వచ్చాను. నేను ఏ కమిట్మెంట్ అయితే వచ్చానో అదే కమిట్మెంట్ నెరవేర్చుకుంటాను. దాని మీ అందరి సహాయ సహకారాలు కావాలని కోరుతున్నా. అభివృద్ధి చేయడానికి, పేద ప్రజల సమస్యలు పరిష్కరించడానికి నా శక్తి వంచన లేకుండా కష్టపడతానని మీ అందరికీ మాట ఇస్తూ, మీ అందరి సహకారం ఆశలు ఎల్లవేళలా నాకు ఉండాలని కోరుకుంటూ, ఇంకా భవిష్యత్తులో ఇంకా లక్షల మందికి సేవ కల్పించే అవకాశం ఆ పరమాత్ముడు ఇస్తానని మీ అందరికి ఆశీస్సులు ఉంటాయని కోరుకుంటూ, ఇందాక లీలావతి గారు చెప్పారు, నా కొడుకు చెప్పాను, రాజకీయాల్లో ఇష్టం ఉంటే రా, లేకపోతే లేదు, సేవా కార్యక్రమాలు మాత్రం వారసత్వంగా చేయాల్సిందే, ఇది ఆ పరమేశ్వరుడు మనకిచ్చినటువంటి బాధ్యత అని చెప్పా. నా కొడుకు చేయాల్సిందే, రేపు నా మనవడు చేయాల్సిందే, నా మనవరాలు ఈ సేవా కార్యక్రమాలు కూడా చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. సేవా కార్యక్రమాలు చేయడానికే మా అమ్మ నాన్న నన్ను కన్నారని నేను విశ్వసిస్తున్నా. నేను ఆ విధంగా మీ అందరి ఆశతో ముందుకెళ్తానని మనవి చేస్తూ, వినుకొండ నియోజకవర్గాన్ని, పల్నాడు జిల్లాని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్ళడానికి నా శక్తి వంచన లేకుండా చేస్తానని మనవి చేస్తూ, మీ అందరూ కూడా కొంచెం ఆలస్యమైన ఏమి ఇబ్బంది పడకుండా, నిదానంగా నెట్టుకోకుండా అందరూ ప్రశాంతంగా చూయించుకొని వైద్యం చేయించుకుని వెళ్ళాల్సి కోరుతున్నా. లీలావతి గారికి అభినందనలు తెలియజేస్తున్నా. భర్త ఖర్చు పెడుతుంటే ఎవరైనా ఆశ అంతా అయిపోతుంది, ఇంకా చాలు అనే వాళ్ళని నేను చూసా. కానీ శాసనసభ్యునిగా నా తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. డాక్టర్ అరవింద్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకా అరవింద్ బాబు గారు నరసరావుపేటని పట్టణాన్ని, నరసరావుపేట నియోజకవర్గాన్ని బాగా అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ, నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు వారికి ముందుంటాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మక్కన గారు ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా ఒక పిలిపిస్తే అందుకొని మరి మక్కన గారు నాతో పాటు అన్ని కార్యక్రమాల్లో పాల్గొనటం నాకు సంతోషంగా ఉంది. అలాగే ఎన్నికలకు ముందు కూడా నాకు తోడుగా నిలబడినటువంటి మక్కన మల్లికార్జున గారికి కార్యక్రమాల్లో, సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు శివశక్తి ఫౌండేషన్ ద్వారా మక్కన గారికి, మాజీ శాసనసభ్యులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, కార్యక్రమంలో పాల్గొన్న మిత్రులందరికీ, సింహాద్రి యాదవ్ గారికి, మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకోసం లీలావతి గారు అల్పాహారం ఏర్పాటు చేశారు. వెళ్ళేటప్పుడు కాస్త అల్పాహారం కూడా తప్పనిసరిగా తీసుకుని వెళ్లాల్సిందిగా మీ అందరికీ.
వాటితో సంబంధం లేదు, రాజకీయాలతో సంబంధం లేదు. ఇదంతా కూడా ఆంజనేయులు గారి పర్సనల్ గా తీసుకున్నటువంటి విషయం. మా తర్వాత మా పిల్లలు కూడా చేయాలనేది ఆంజనేయులు గారి నిర్ణయం. అంతేకాదు, ఆయన స్వయంగా ఎదిగినటువంటి వ్యక్తి. ఎంతో మంది వేలాది మంది ఉద్యోగాలతో పాటు ఎంతో మంది విద్యార్థులకు పర్సనాలిటీ డెవలప్మెంట్ కార్యక్రమాలు కానీ, స్కాలర్షిప్స్ కానీ, విద్య, వైద్యం ఆ రెండింటి మీద కాన్సన్ట్రేషన్ పెట్టి చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. అలాగే ప్రజలు కూడా ఆంజనేయులు గారిని ఇప్పటికి మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిపించారు. చాలా సంతోషంగా ఉంది. రాజకీయాల్లోకి కేవలం జన్మభూమి రుణం తీర్చుకోవాలి, ప్రజలకు సేవ చేయాలి అనే ఒకే ఒక్క లక్ష్యంతో వచ్చారు. ఎప్పుడైతే ఇక్కడ కాలు పెట్టారో కనీసం మా కంపెనీని కూడా మన నియోజకవర్గం తర్వాత అని చూడటం జరిగింది. ఆ విధంగా ఆంజనేయులు గారు చేయడం మా కుటుంబానికి చాలా గర్వకారణం. అంతేకాదు,
నర్సరావుపేటలో మాజీ M L A doctor Gopireddy Srinivas Reddy media సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు కావస్తుంది. అప్పుడే ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమం చేస్తోంది. తల్లికి వందనం ప్రతి బిడ్డకు పదిహేను వేలు ఇస్తామని హామీ ఇచ్చిన కూటమి తల్లికి పదిహేను వేలు ఇస్తున్నట్లు జీవో జారీ చేయడం మాట తప్పడం కాదా? నర్సరావుపేట సెగ్మెంట్ లో మూడు గ్రామాల్లో ముప్పై తొమ్మిది మందికి పెన్షన్లు ఆపారు. తెలుగుదేశం నాయకులు ఇసుక ఉచితం అంటూ నర్సరావుపేటలోని ఇరవై టన్నుల ఇసుక పద్నాలుగు వేలు పడుతుంది. గతంలో నలభై టన్నుల ఇసుక ఇరవై నాలుగు పడేది. దీన్ని అధికారులు, నాయకులు గమనించాలి. కూటమి ఎలక్షన్స్ ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడి సుమారు నెల రోజులు పూర్తిగా వస్తున్న సందర్భంగా ప్రధానమైన అంశాలు ఈరోజు ఏదైతే ఎన్నికల ముందు హామీలు ఇచ్చారో వాటిని ఏ విధంగా ఈరోజు మార్పులు చేసి ప్రజలకి అప్పుడే నెల రోజులకే అనుమానాలు రేవత్తిస్తూ రేకెత్తిస్తూ అనేక అంశాల మీద ఈరోజు ఒక క్లారిటీ లేకుండా ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. దాని మీద మొట్టమొదటిది తల్లికి వందనం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అనే పథకాన్ని తీసుకొచ్చారో ఏ రాష్ట్రంలో లేని విధంగా, ఆ రోజు మరి ప్రతి తల్లికి కూడా పదిహేను వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేశారు. ఈ రాష్ట్రంలో సుమారు నలభై ఐదు లక్షల మంది తల్లులకి సుమారు ఆరు వేల కోట్ల రూపాయలు అమ్మఒడి కింద నాలుగు విడతలు జమ చేయడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ప్రతి తల్లికి కాదు, ఆ కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది, ఒకరు కానీ ముప్పై ఎనిమిది పెన్షన్లు ఈరోజు, ముప్పై తొమ్మిది పెన్షన్లు ఈరోజు ఇవ్వటం ఆపేశారు. ఎందుకు ఈరోజు పెన్షన్లు ఆపేయటం జరిగింది? ఎందుకు జరుగుతా? ఏం వైఎస్ఆర్ ప్రభుత్వంలో మేము అందరికీ ఇచ్చాం కదా, పార్టీలకు అతీతంగా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ముప్పై తొమ్మిది లక్షల పెన్షన్లు ఉంటే దాన్ని అరవై ఐదు లక్షలకు పెంచడం జరిగింది. ఇరవై ఆరు లక్షల పెన్షన్లు ఇవ్వడం జరిగింది. పార్టీలకు అతీతంగా ఇచ్చాం. కులాలు లేవు, మతాలు లేవు, పార్టీలు లేవు అని ఆయన చెప్పడం, ఇక్కడ ఇవ్వటం, ఎవరికైనా పొరపాటున పెన్షన్ ఆపితే స్పందనలో మళ్ళీ వాళ్ళు పోయి పెన్షన్లో పెన్షన్ ఆపేశారని కలెక్టర్ గారికి ఇస్తే మళ్ళీ కలెక్టర్ గారు ఎండిఓలకు చెప్పి పెన్షన్ ఇప్పించే కార్యక్రమం చేశాం. ఈరోజు ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెన్షన్లు ఆపే కార్యక్రమం చేస్తారు?
మళ్ళీ ఈరోజు కొత్తగా ఏదో వెరిఫికేషన్ చెప్పి వచ్చే నెల నుంచి చాలా పెన్షన్లు ఆపాలి గ్రామాలకు అని చెప్పి వీళ్ళందరూ ఎండిఓలకి లేఖలు రాశారు. ఒక్కొక్క గ్రామానికి మూడు వందలు, రెండు వందలు, నూట యాభై పెన్షన్లు. ఖచ్చితంగా చెప్తాం, పెన్షన్లు ఆపితే వీళ్ళందరినీ కూడా రోడ్డు ఎక్కించే కార్యక్రమం చేస్తాం. అందరం రోడ్డు మీద కూర్చుంటాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.